Praise Lord, praise Lord, praise Lord, praise. కాబట్టి పాపము, పాపముల జీతము మరణం. యేసు ప్రభు శిలువ మరణం ఎందుకు పొందాడంటే పాపుల్ని రక్షించడం కోసం. దేవుని కుమారుడు, దైవ కుమారుడు, పరిశుద్ధుడు. ఆయన ఎందుకు సిలువపై మరణించాలంటే ఈ లెంట్ టైంలో, ఉపవాస దినాల్లో మానవుడు చేసిన పాప ఫలితమే కదా అంటూ ప్రతి వ్యక్తి చింతతో కూడిన జీవితం కలిగి ఉండాలని. అందుకని దేవుని వాక్యం చెప్తుంది బలమైన మాట. రోమా పత్రిక 6 అధ్యాయం 12 వచనంలో, రోమా 6:12 చూస్తే,
కనుక శారీర వాంఛలను
కనుక శారీరక వాంఛలను లొంగినట్లుగా మీ భౌతిక శరీరమందు పాపము ఎంత మాత్రమును కాబట్టి ఇది పాపపు శరీరం పైన పాపపు యొక్క ప్రభావం ఉందంటున్నాడు.
లొంగినట్లుగా మీ భౌతిక శరీరమందు పాపము ఇక ఎంత మాత్రమున పాలన చేయనీయడు.
అది ఆనాడు అవ్వ ఆదాము తినరాని పండు తిన్నారు కాబట్టి అది ఎక్కడ దాగి ఉందంటే శరీరంలో దాగి ఉంది. అందుకనే పాపము అనేది మనల్ని శరీరం నుండి దాగి మనం ప్రేరేపిస్తూ ఉంటుంది. అందుకనే ఈ యొక్క 6వ అధ్యాయము 6వ వచనంలో మనం చూసినట్లయితే రోమాపత్రిక 6:6,
ఏమనగా మనమికను పాపమునకు
మనము యొక్క పాపమునకు
దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము.
పాప శరీరం నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావాన్ని ఆయనతో కూడా అది. కాబట్టి యేసు ప్రభు సిలువ పైన మరణించాడంటే, సిలువ బాధలు పొందారంటే పాపాన్ని అంతం చేయటం అది. ఈ పాపము మనిషిని పాడు చేసింది కాబట్టి ఈ పాపాన్ని పాడు చేయటానికి, మనిషిని పాడు చేయని నిత్యం చేసిన ఆ సైతాన్ తత్వం ఆ పాపం, ఆ పాపముని అంతం చేయటానికి సిలువేయబడ్డాడు. అలాగే 6వ అధ్యాయం 12లో మనం చూస్తే 6:12, కాబట్టి
కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన ఈ శరీరమందు పాపమును ఏలనీయకుడి.
శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన ఈ శరీరమందు పాపముని అది చూసారా, ఏం చేయాలమ్మా?
పాపమును ఏలనీయకుడి.
పాపానికి చోటు అది ఏళ్తుందంట మనల్ని.
ఏలనీయకుడి.
పాపమునకి ఏళ్తాకి టైం ఇవ్వద్దు అన్నాడు. అది ఇది శరీరాన్ని పాడు చేసింది పాపం. అందుకే ఈ పాపము మనిషిని పాడు చేస్తుంది కాబట్టి దీనికి చోటు ఇవ్వద్దని చెప్తున్నాడు. అయితే దాని ఫలితం ఏమవుద్ది? రోమా 6:23, ఏలైనా పాపం యొక్క వేతనం మరణం, కానీ దేవుని కృపానుగ్రహము అది కాబట్టి మన ఈ ప్రభు యేసుక్రీస్తునందు
ఏలైనా పాపము యొక్క వేతనము మరణము, కానీ దేవుని కృపానుగ్రహము మన ప్రభువగు
శాశ్వత జీవం.
అది. కాబట్టి పాపమునకు మరణం ఏంటి? వేతనం, వేతనం శాలరీ. మన జీతాలు పడలేదు అన్నారు చాలామంది. ఫలితం నువ్వు పొలానికి వెళ్ళావు పనికి కూలిస్తాడు ఆయన రైతు. అలాగే పాపం చేసి ఫలితం ఏంటి? మరణం. చూడు ఎంత ఘోరంగా ఉందో. పాపమునకు ఫలితం ఏంటమ్మా? మరణం అని చెప్తుంది వాక్యం. అలాగే రోమపత్రిక 5:8లో, 5వ అధ్యాయం 8వ వచనంలో 5:8, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమని వెల్లడిపరుచున్నాడు.
అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయింది.
ఎట్లనగా మనం ఇంకను పాపమై ఉండగానే క్రీస్తు మన కొరకై, అది చాలు. చూసారా, మనం ఇంకా పాపంలో ఉన్నామంట. పాపులుగా ఉన్నప్పుడే చనిపోయాడంట. చూసారా అంత ఘోరము. అందుకే లెంట్ సీజన్ చాలా ఘోరంగా ఆలోచించాలి మనిషి. చేసిన పాపాల కోసం ప్రాయశ్చిత్త పశ్చాత్తాపడాలి ఒకటి. రెండవది, ఇక్కడ నుండి నేను పాపం చేయని నిర్ణయం చేసుకోవాలి. అందుకే నాడు సిలువ మరణాన్ని, సిలువ ధ్యానాల్ని లెంట్ కాలంలో ధ్యానిస్తున్నప్పుడు ఎన్ని మనిషిలోకి రావాలి, మనసులోకి రావాలి. అందుకే ఇక్కడ దేవుని వాక్యము పాపం కోసం మనం మరణించకూడదు, దేవుని కోసం మనం జీవిస్తూ మరణించాలి. పాపాలు చేసి చేసి మరణిస్తే ఈ శరీరం డైరెక్ట్ టు డైరెక్ట్ నరకమే. అందుకని ఈ శరీరాన్ని, ఈ దేహాత్మను పాడు చేసేట ఆత్మ పాడు చేసే శరీరాన్ని దాన్ని నలగొట్టమన్నాడు. దేవుని స్తోత్రం. కానీ ఎక్కడి నుంచి వస్తుంది పాపం? శరీరం నుండి. రెండో కొరింథీ పత్రికలో మనం చూస్తున్నాం 12వ అధ్యాయంలో 7వ వచనం నుండి మాటి మాటికి ప్రేరేపించేదంతా పరిశుద్ధుని పౌల్ని చూడండి.
కానీ నేను చూచిన అద్భుత విశేషములను గూర్చి గర్వముతో ఉబ్బిపోకుండా నా శరీరములో ఒక ముళ్ళు గుచ్చబడినది.
నేను చూసిన అద్భుత విశేషము గూర్చి గర్వతో ఒప్పుకోకుండా నా శరీరములో ఒక ముళ్ళు గుచ్చబడినది.
అది సైతాను దూతగా పనిచేసి
అది సైతాను దూతగా పనిచేసి నన్ను నలగొట్టి గర్వం లేకుండా చేయను.
నన్ను నలగగొట్టి గర్వము లేకుండా చేయును. దీనిని గూర్చి 3 మారులు ప్రభునకు మనవి చేసి తిని.
దీనిని గూర్చి 3 మార్లు చాలు. Praise lord. చూసారు, రోజు రోజు రోజులు కూడా ముళ్ళు సైతాన్ని శోధించి మనల్ని కూడా శోధిస్తుంది. రోజు ముమ్మారు ప్రార్థన చేశాడు పరిశుద్ధ పౌలు. మనం కూడా ఈ లెంట్ కాలంలో ఏం చేయాలమ్మా? పని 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 పని. ఈ పని కోసమే శరీరం ఉపయోగించడం కాదు, దేవునికి అంకితం చేయాలి. నీ దేహం దేవునికి ఆలయం కావాలి.
ఆలయం.
దీన్ని పని చేసుకోవడానికి ఎక్కువగా నీకు ఛాన్స్ ఇవ్వాల. అందుకే ఈనాడు పాపానికి వచ్చిన వేతనం మరణం అని చెప్పాడు. అలాగే దీని కొరకు పాపం చేస్తూ పాప దాహంతో చచ్చిపోవద్దు అంటున్నాడు. పాపం విడుదల పొందాలి, పాప పశ్చాత్తాపం కావాలి. అందుకే ఇంచుమించుగా అందరూ కూడా ఇదే కోవాలో ప్రయాణం చేస్తున్నారు పౌలు. చూడండి ఒకసారి రోమపత్రిక 3వ అధ్యాయం 23వ వచనం. మానవులందరూ కూడా ఇదే జిజ్ఞాస కలిగి ఉన్నారట.
మానవులందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోయిరి.
మానవులందరూ పాపం చేసి దేవుని మహిమను పొందలేకపోయారు. కాబట్టి ఏం చేస్తున్నారమ్మా ఎవరాళ్ళు? మానవులందరూ. అలాగే దెబ్బలాడుకుని చూసేవంటే నేను చూడలేదు అంటది. చూసింది అమ్మా, దెబ్బలాట చూసింది కానీ అమ్మా ఇక దెబ్బలాడుకున్నారంటే ఏమంటారు? నాకు అంతా తెలుసు అన్న తర్వాత ముందేమంటుందమ్మా ఎవరైనా కానీ వాళ్ళు దెబ్బలాడుకున్న కారణం నాకు అసలు తెలవదు అంటది. ఇంకో తర్వాత ఏమంటది? ఆ జాయిస్ దగ్గర కూర్చుని అంటది, నాకు అంతా తెలుసు కానీ తెలిస్తే బాగోదు, చెప్తే బాగోదని. అమ్మ అర్థమైందా సుభాషిని? అందరినప్పుడు ఏమంటున్నారు? నాకేం తెలియదు అంటున్నారు. కొద్దిసేపటికి ఏమంటే లీకేజ్ వస్తుంది, అంటే ఉన్నదంతా చెప్తారు. అందుకే ఇక్కడ ఉండే అందరూ పాపం చేస్తున్నారని. ఎలా చేస్తున్నారు? తలంపు ద్వారా, ఊహ ద్వారా, ఊహించుకోవడం ద్వారా, తలంచుకోవడం ద్వారా, అనటం ద్వారా, అన్నది వినటం ద్వారా, ఎన్ని పాపాలా. అందుకే దేవుని వాక్యం మనకి తేట తెలంగా చెప్తుంది. అందుకని మనలో ఉన్న పాపాలు మనలో పెట్టేసుకుని అమ్మా యేసు గొరియ పిల్లను నేను వదకు తేబడిన గొరియ పిల్లను, యేసు గొరియ పిల్లను నేను అంటే ఏమైనా లాభమా? లోపల ఉన్న చెడు పోవాలి, మనసులో ఉన్న చెడు పోవాలి. అయ్యా ఈ లెంటు చీరలు నేను పరిశుద్ధంగా ఉంటాను, నేను నా భర్త బిడ్డల కుటుంబం ప్రార్థన గడుపుతామని ఆ తలంపుల కోసమే దేవుడు వేచి ఉన్నాడు. అటువంటి ప్రార్థనలు ఎవరు చేస్తారని కనిపెట్టుకుని చూస్తున్నాడు. Praise lord.
Praise Lord.
పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. పేతురు రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయం 12వ వచనం.
ఏలన మంచివారిని దేవుడు కనిపెట్టుకొని ఉండును.
ఏలన మంచివారిని దేవుడు కనిపెట్టుకుని వారి ప్రార్థనల్ని ఎల్లవేళలా ఆలకి.
వారి ప్రార్థనలను ఎల్లవేళలా ఆలకించును.
ఎప్పుడు కూడా దేవుడు వారి ప్రార్థన ఆలకిస్తాడు. ఎవరి ప్రార్థన?
మంచి.
మంచివారి ప్రార్థన. మంచివారు అంటే ఎవరు? దేవుని వాక్యాన్ని భయపడి, దేవుని వాక్యం లోబడి దేవునితో జీవించేవాడే మంచివాడు. అందుకే యేసుప్రభు మంచివాడు. ఆ మంచివాడు క్రీస్తు అనుసరించినప్పుడు మనం కూడా మంచివాడైపోతాం. ఎలా చూడండి, ఒక కార్ఖానంలో ఒక ఐరన్ రాడ్ని కాల్చుతున్నాడు అనుకోండి. కాల్చినప్పుడు ఎలా ఉంటుందమ్మా? ఎర్రగా కాలిపోతుంది, ఎర్ర కాలిపోతుంది. నిప్పు ఏ రంగులో ఉంటుందో ఆ ఐరన్ కూడా అదే రంగులో ఉండిపోతుంది. అలాగే విశ్వాసి కూడా దేవునితో జీవించేవాడు దేవునిగా మారిపోతాడు. అది ఎలా సాధ్యమంటే అది వాక్యం ద్వారానే ప్రభు చెప్పాడు. చూడు, యోహాను సువార్త 15వ అధ్యాయం 2-3 వచనాలు. యోహాను సువార్తలో 15వ అధ్యాయము 2-3 వచనాలు.
నా యందు ప్రతి కొమ్మను
నా యందు ఫలింపని ప్రతి కొమ్మని ఆయన తీసివేయును.
ఆయన తీసివేయును. ఫలించు ప్రతి తీగ అధికముగా ఫలించుటకై ఆయన దానిని కత్తిరించి సరిచేయును.
ఫలించు ప్రతి తీగ అధికముగా ఫలించుటకై ఆయన కత్తిరించి సరిచేయును.
నేను మీతో చెప్పిన మాట వలన
నేను మీతో చెప్పిన మాట వలన అందరూ చప్పట్లు కొట్టండి అమ్మా.
మీరు ఇప్పుడు శుద్ధులైతిరి.
మీరు ఈరోజు ఈ బూది బుధవారం రోజు గుడిలో ఉన్నట్టు అదృష్టవంతులే. నా మాట వల్ల మీరు ఇప్పుడు శుద్ధులయ్యారు అన్నాడు.
శుద్ధులై.
అందుకే వాక్యం వినటం ద్వారా శుద్ధులవుతాను. చెప్పాను కదా, ఐరన్ రాడ్డు నిప్పులో వేసినప్పుడు అది కాల్చబడుతున్నప్పుడు ఆరోగ్యం అవుతుంది. ఆ రంగు వస్తే కానీ అది కొడవలుగా చేయాలా, కత్తిగా చేయాలా, లేకపోతే ఏ గెటపలుగా చేయాలా అనేది అప్పుడు నిర్ణయం చేసుకుంటాడు. కాల్చబడకపోతే ఐరన్లో స్టిఫ్నెస్ అలాగే ఉంటుంది, కరుడుతనం అలాగే ఉంటుంది, దాని కఠితనం అలాగే ఉంటుంది. అది ఎప్పుడైతే కాల్చాడో ఆ కార్ఖానం ఆ యజమాని దానిలో స్టిఫ్నెస్ పోతుంది. ఆయన ఎటు కొడితే అటు లొంగిపోతుంది అంతే. అలాగే నాడు కూడా దేవుని యొక్క వాక్యం మనకు ప్రబోధించేది అదే. వాక్యం ద్వారా మనం శుద్ధులవుతాం. వాక్యం మనల్ని రైలు చేస్తుంది. వాక్యం మన మనసును పట్టుకుంటుంది, మన హృదయం పట్టుకుంటుంది. ఎక్కడెక్కడ పట్టుకుంటుంది వాక్యం? హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 12లో చెప్తున్నాడు. ఈ వాక్యాన్ని మనసులోకి వెళ్ళలేవాళ్ళు మనిషి. 4:12 దేవుని వాక్యము రెండంచులు గల
దేవుని వాక్కు సజీవమును చైతన్యవంతమైనది.
సజీవముని చైతన్యవంతమైనది, అది పదునైన రెండంచుల ఖడ్గము కంటేను పదునైనది,
అది పదునైన రెండంచెల ఖడ్గం కంటెను పదునైనది. జీవాత్మల సంయోగ స్థానము వరకు
జీవాత్మ సంయోగ స్థానం వరకు కీళ్ళు మధ్య కలి వరకు అది అంత వేగం ఉందన్నమాట, అంత శక్తి ఉంది బైబిల్ వాక్యానికి.
కీళ్ళు మధ్య కలి వరకు అది ఛేదించుకుని పోగలదు.
ఛేదించుకుని వెళ్ళిపోద్దంట. అది మనసులో హృదయాన్ని, గుండెని పట్టుకుంటుంది, ప్రేగుల్లో ఏదైనా గ్యాస్ ట్రబుల్ పట్టుకుంటుంది, గుండె లేదంటే హార్ట్ సంబంధించి ప్రాబ్లమ్స్ పట్టుకుంటుంది, మనసును పట్టుకుంటుంది, అన్నిటి కూడా మనిషిని మ్యాటర్ చేస్తుంది. అందుకే అమ్మా రూపా అర్థమైందా? అమ్మా అర్థమైందా? వాక్యం ఎలా పట్టుకుంటుందా అది? కాబట్టి వాక్యం పట్టుకునేవాళ్ళు. అందుకని దేవుని వాక్యము రెండంచులు గల అది పట్టుకునే అవకాశం ఇవ్వాలి.
ఖడ్గం.
ఆ దేవుడు మనం వెతుకుతున్నాడు, నా మాటలు నీళ్ళు పట్టుకొని అని. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 4వ విషయంలో నా మాటలు పట్టుకునే అవకాశం ఇవ్వండి అంటే దేవుడే మనల్ని అడుగుతున్నాడు ఆ మాట ద్వారా.
అప్పుడు మా తండ్రి నాకిట్లు బోధ చేసేటివాడు, నాయనా, నా పలుకులు శ్రద్ధగా వినుము, నా ఆజ్ఞలు పాటింతువేని నీవు బ్రతికిపోయేదవు.
అప్పుడు మా తండ్రి నాకు ఇట్లు బోధ చేసేవాడు, ఆయన నా పలుకును శ్రద్ధగా వినము, నా ఆజ్ఞలు పాటింతువేని నీవు బ్రతికిపోతావు. Praise Lord. మనం బ్రతికిపోతాం అంటే జీవితాలు రెండు రకాలు, లోక సంబంధమైన జీవితం, దేవుని సంబంధ జీవితం. ఆ వాక్యం మనలోకి వస్తే దేవుని సంబంధించిన బిడ్డగా మనం మారిపోతామని ఈ వాక్యం చెప్తుంది. అందుకనే మరి ఈనాడు మొదటి పాఠంలో యోవేలు ప్రవక్త చెప్పినట్టుగా 2వ అధ్యాయం 12, ఇకనైనా మీరు మనసు మార్చుకుని తిరిగి రమ్మన్నాడు. అలాగే మరి పరిశుద్ధుడు పౌలు 2వ కొరింథీ పత్రిక మొదటి కొరింథీలో ఆయన మాట్లాడిన మాటలు కూడా బలమైన మాటలు. 2వ కొరింథీ 5:21లో మాట్లాడాడు. ఏమంటున్నాడు? దేవుడు పవిత్రుడు, పరిశుద్ధుడు, పాపం లేనివాడు. ఆ పాపం లేనివాడు మన కొరకు పాపంగా మారిపోయాడు అంటున్నాడు. 5:23, 2 కొరింథీ 5:23.
క్రీస్తు పాపరహితుడు, కానీ దేవుడు మన నిమిత్తమై ఆయనను పాపముగా చేసెను.
క్రీస్తు పాపరహితుడు, కానీ దేవుడు మన నిమిత్తమై ఆయన పాపముగా చేశాను.
ఏలైనా ఆయనతో ఏకమగుట వలన మనము దేవుని నీతిగా రూపొందవలెను.
ఏదైనా మనము దేవుని నీతిగా అది చాలు. కాబట్టి ప్రభు ఒక పాప రూపంగా మారిపోయాడంట. అది పాపం చేసిన నరజాతిని ఆదామాల దగ్గర నుంచి ఇప్పుడు వాళ్ళు ఎన్ని కోట్ల జనమైతే వాళ్ళు ఈ లోకంలో పుట్టారో చనిపోయారో వీళ్ళందరూ చేసింది పాపం ముద్ద. పాపం అనేటువంటి ఆ ముద్దని అలాగా అదే భరించి పాపంతో ఆయన పోరాడాడు. ఆ పాపాన్ని గెలిచాడు. లోకాన్ని, శాపాన్ని, పాపాన్ని, మరణాన్ని, సైతాన్ని, సమస్త అధికారాన్ని కూడా జయించాడు. చప్పట్లు కొట్టండి. అందుకే మనం ప్రార్థన చేసుకోవాలి. అందుకే ఈ బూది బుధవారం, ప్రతి శుక్రవారం శిలువ ధ్యాన ప్రార్థనలు, అలాగే వ్యక్తిగత కుటుంబ ప్రార్థనలు మనం చేసుకోవాలి. అందుకే నశించిపోయిన మనుషుల్ని అలా వదిలిపెట్టలా, ఆయనే తన మీద వేసుకున్నాడు అంటాడు యోహాను సువార్త 1:29లో, ఇదిగో లోక పాపాలను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అంటూ మాట్లాడాడు. ఇదిగో లోక పాపాలంటే అర్థం, లోక పాపాలంటే అర్థం ఆదాము దగ్గర నుండి Jesus Christ coming very soon, యేసు ప్రభు వచ్చే వరకు ఎంత జనమైతే ఈ లోకంలో పుడతారో చనిపోతారో వీళ్ళు చేసిన పాపాలకు తగినటువంటి విరుగుడు యేసు ప్రభువే. అందరు చెప్పండి, చప్పట్లు కొట్టండి. అందరి పాపాలకు విరుగుడు ఎవరంటే యేసు ప్రభు. చూడండి, పోలియో వ్యాక్సిన్ అని వ్యాక్సిన్ అది 2 సుక్కలు వేయండి. దేనికి? పోలియో నివారించడానికి గవర్నమెంట్ వారు, ప్రభుత్వం వారు పెట్టిన మంచి విధానం ఏంటమ్మా? పోలియో వ్యాక్సిన్ వేయండి చంటి బిడ్డలకి. ఎందుకంటే రాబోతున్న కాలంలో వాళ్ళ పోలియో రాపోకుండా. మరి ఈ వ్యాక్సిన్కి ఎంత పవర్ ఉన్నప్పుడు పరిశుద్ధుడైన దేవుడు యేసుప్రభు రక్తానికి ఎంత పవర్ ఉంది. అందుకని క్రీస్తు యేసు రక్తం ప్రతి పాపని కడిగి వేస్తుంది. మొదటి యోహాను రాసిన లేఖలో 1వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. 1వ అధ్యాయంలో మనకి 7వ వచనం, 1:7, 1:7లో
కానీ ఆయన వెలుగునందున్నట్లే మనమును వెలుగులోనే జీవించినచో మనం అన్యోన్యమగు సహవాసము గలవారమగుదుము.
ఆయన వెలుగునందున్నట్లే మనముని వెలుగులో జీవించినచో
ఆయన పుత్రుడు యేసు రక్తము వలనను
ఆయన ఆయన పుత్రుడు యేసు రక్తము
మనలను పాపములన్నిటి నుండి శుద్ధి చేయును.
పాపం అన్నిటి నుండి అది చప్పట్లు కొట్టండి. యేసు ప్రభు కార్చిన రక్తధారలు, గెత్సెమనేతో కార్చిన రక్తధారలు, శిలువ మోస్తున్నప్పుడు పొందినటువంటి శ్రమలు, ఆ ముళ్ళకేరట వచ్చినటువంటి ఆ రక్తం, ఆ కొరడా పెట్టుకుంటున్నప్పుడు కీచల్చబడిన దేహం, ఇవన్నీ ప్రభు పరిశుద్ధ రక్తం అందరి పాపములను, కళ్ళతో చేసిన పాపాలు, చెవులతో చేసే పాపాలు, తలతో చేసే పాపాలు, పాదాలతో చేసే పాపాలు, ఇదిగో చేతులతో చేసే పాపాలు, ఈ హృదయంతో చేసే పాపాలు, ఈ పాపాలన్నింటినీ కూడా ఆయన భరించాడు. అందుకే అన్నాడు, ఇదిగో లోక పాపాలు మోసుకుని పోవో దేవుడు. అందరికీ ప్రతి మానవుడు పాపం చేస్తున్నాడు ఏదో ఒక రకంగా. అది పాపం జీతం మరణం, కానీ క్రీస్తుని విశ్వసించడం ద్వారా నిత్య జీవమే. అందుకే ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఈ బాధలు ఎందుకంటే పాపులను రక్షించడం క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. నశించిన దాన్ని వెదక రక్షించటకు వచ్చాడు. తప్పిపోయిన దాన్ని వెదక రక్షించడానికే వచ్చాడు. అందరినీ తన బిడ్డలుగా చేర్చుకోవడానికి వచ్చాడు. అందుకే ఈ పరిశుద్ధమైన రోజు, ఈ ఉదవ వారం రోజున అందించబడిన వాక్యాలు మనసులో మననం చేసుకుంటూ, ధ్యానించుకుంటూ, శిలువ సందేశాలు ప్రేమపూర్వకం ఆహ్వానించుకుంటూ, మరి పురుషులు స్త్రీలు అందరూ, అమ్మా ఎవరికిది? ముసలోడు మొక్కలుగా ఈ ప్రార్థనలో ఎవరికే? యోవేలు ప్రవక్త చెప్పాడు. ఇది 2వ అధ్యాయం 16 వచనం, 15, 16 చూడండి. ఆ వచనాలు కాస్త చదువుకుంటూ ధ్యానించుకుంటూ ఎవరికి సందేశాలు ఎందుకు ఇచ్చాడు సందేశం? యోవేలు ప్రవక్త రాసిన గ్రంథం 2:16, 2వ అధ్యాయం 16 ఏమంటున్నాడంటే, ఆ 15, 16 ఇందాక చదవబడిన వాక్యంలో ఉంది.
యోవేలు.
యోవేలు 2వ అధ్యాయము 15, 16 వచనం, 2వ అధ్యాయం 16, 15, 16లో
సీయోను కొండపై బాకానూదుడు, ఉపవాసం చేయవలెనని ప్రజలకు ఆజ్ఞనిండు, వారిని సమావేశపరపుడు, పవిత్ర సభకు జనులను పోగు చేయుడు, వృద్ధులను, పిల్లలను,
ఆ సీయోను కొండపై బాకాఊదుడి, ఉపవాసం చేయవలనని ప్రజలకు ఆజ్ఞయుండు, వారిని సమావేశపరచుడు, పవిత్ర సభకు జనులను పోగు చేయుడు, వృద్ధులను. అమ్మ ఎవరన్నా ఎవరమ్మా అంద చెప్పండి, వృద్ధులను అంద చెప్పాలా?
వృద్ధులను,
ఎవరాళ్ళు? తర్వాత రెండోది ఎవరో?
పిల్లలను,
పిల్లలు కూడా, చంటి బిడ్డలు కూడా,
చంటి బిడ్డలను కూడా కొనిరండు. నూతనంగా పెళ్లాడిన
నూతనముగా పెండ్లి ఆడిన ఆ దంపతులు కూడా ఆ తమ గృహములను వీడి అది అనమాట.
దంపతులను కూడా తమ గృహములను వీడి రావలెను.
వీళ్ళందరూ రావాలి. ఏమర్థమైందా? ఉపవాస దినాలు ఏ కార్యక్రమం అంటే ఓపిక లేనివాడికి ముసలోడు కాదమ్మా. అతను చెప్పేది ఎవరు రావాలి?
వృద్ధులు,
వృద్ధులు రావాలి, పెద్దోళ్ళు కూడా రావాలి. వయసు వృద్ధులు అంటే పురుషులు స్త్రీలు కూడా, తర్వాత పిల్లలు కూడా రావాలి, వాళ్ళు నేర్చుకుంటారని.
పిల్లలు, పిల్లలు, చంటి బిడ్డలు, చంటి బిడ్డలు, కొత్తగా పెళ్ళాడిన రావాలి.
చంటి బిడ్డలు కూడా రావాలి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చేయాలి. ఇది ఆజ్ఞ, ఇది చట్టం. అందుకే నాడు ఈ బలమైన మాటలు యోవేలు ప్రవక్త చెప్పి, అప్పుడు మీరందరూ దేవుని సన్నిధిలో ఉంటే మీ పంటలు పండుతాయి, మీ బిజినెస్ ఆశ్రయించబడుతుంది, మీరు ఉద్యోగాలు దీవించబడతాయి, మీరు పొలం 12 పంటలు కానీ, ద్రాక్ష సారమే కానీ, ఫలాలు కానీ మీరు అనుకుని నెరవేరుతున్నారు. చప్పట్లు కొట్టండి. ఇది చేస్తే మీరు ఆనందిస్తారు, సంతోషిస్తారు. 2వ అధ్యాయం 20 వచనం చెప్తున్నాడు, మీ స్థితి మారిపోద్ది అన్నాడు. 2:20 యోవేలు ప్రవక్త చెప్పాడు ఏమని?
మరియు ద్రాక్షారసమును తైలమును మీకు పంపించెదను.
మరియు
మరియు ఉత్తర దిక్కు నుండి వచ్చు వాటిని
మరియు 21వ వచనం చదవమా.
21. దేశమా
అయినా దేశమా భయపడక సంతోషించి గంతులు వేయము,
భయపడక సంతోషించి గంతులు వేయుము. యెహోవా గొప్ప కార్యములు చేసెను.
యెహోవా గొప్ప కార్యం చేసెను.
పశువులారా భయపడకుడి.
ఆ పశువులారా, అమ్మ చూసారా, పశువులు కూడా చెప్తున్నాడు, పశువులారా మీకు మంచి గడ్డినిస్తాను, పశువులారా భయపడకూడి.
గడ్డి బీళ్ళలో పచ్చిక మొలిపించును, చెట్లు ఫలించును.
గడ్డి బీళ్ళలో పచ్చికి మరిపించును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లని ద్రాక్ష చెట్టులు సమృద్ధిగా ఫలించును.
అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లు సమృద్ధిగా ఫలించును. సీయోను జనులారా ఉత్సాహించి మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి.
సీయోను జనులారా ఉత్సాహించి మీ దేవుడైన యెహోవా యందు చాలు. చప్పట్లు కొట్టండి అమ్మా. అన్నీ నువ్వేదనుకున్నా అది బిజినెసా, వ్యవసాయమా, ఉద్యోగమా, ఏదైతే నీకు చక్కని ఫలాలు, పంటల ఫలాలు నీకు చేతికి అందిస్తాడు. నీ కరువే ఉండదు అంటున్నాడు. ఈ ఫాస్టింగ్ డేస్లో మంచి భక్తిగా నడిచే వాళ్ళు కరువే కనపడదు, వాళ్ళు నిండుగా ఉంటారు. అన్నీ తీసుకొచ్చి నీ దగ్గర పెడతాడు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం, యెషయా 1 అధ్యాయంలో 19 వచ్చిన మాట్లాడతాడు. అన్ని దగ్గరకు వచ్చేస్తాయి అన్నాడు. ఎలాగైతే ఆయన కృప, ఆయన దయ. 1వ అధ్యాయం 19 వచనంలో ఏనండి, మీరు సమ్మతించి నా మాటలు విని ఎడల భూమి యొక్క మంచి పదార్థములని అనుభవించ అన్నీ కూడా మీకు ఇస్తాడు, అన్నీ ఇస్తాడంట.
మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు.
అందుకే ఫాస్టింగ్ డేస్లో, ఉపవాస దినాల్లో ఆ సమయాన్ని, కాలాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవుని బిడ్డలుగా జీవించండి. దేవుని పట్ల భయభక్తులు కలిగి కాలానికి, సమయానికి వచ్చి ఆ శిలువ శ్రమలు ధ్యానం చేసుకుని ఆ హృదయంతో అంకితం అవ్వండి. ప్రభు దేవుడు ఈ వాక్యము మీ హృదయం ఫలింప చేయను గాక. ఆమేన్. పితాపుత్ర పవిత్రాత్మ త్రియేక దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని అందరు దీవించును గాక. ఆమేన్.